హాయ్ అండి అందరికీ. ఇవన్నీ నేను డిజైన్ డిజైన్ చేసిన బ్లౌజులు. ఇవన్నీ మూడు ముగ్గురు కస్టమర్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లా ఉంది. ఎలా ఉన్నాయో చూద్దాము. డిజైన్ వచ్చేసి ఇక్కడ స్కాలప్ డిజైన్ అండి. స్కాలప్ డిజైన్ మధ్యలో వచ్చేసి ప్యాచ్ వర్క్ వేసాను నేను. ఇక్కడ సిల్వర్ ఉంది కాబట్టి ఇక్కడ సిల్వర్ కలర్ అనేది వేసాను. ఇది వచ్చేసి బోట్ నెక్లో ఈ హోల్ అనేది పెట్టాను. ఇది వచ్చేసి సింపుల్ శారీనే కాబట్టి దీనికి సింపుల్ అనేది పెట్టాను. ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది. దీన్ని ఇక్కడ సమోసాలు వేసి వేసేసి ఇక్కడ అనేది పైపింగ్ వేసాను. ఇక్కడ మధ్యలో మిగిలిన క్లాత్ని ఇలా సెంటర్లో వేసి ఈ షేప్ అనేది ఇచ్చానండి. దీనికి ఫుల్ ఆల్ ఓవర్ ఉంది కాబట్టి ఓన్లీ ఇట్లా పోట్లీ బాల్స్ అనేవి డిఫరెంట్గా దగ్గర దగ్గరగా లేకుండా గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటూ టూ టూ బాల్స్ అనేవి ఇచ్చాను. వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ నేను చేసిన వర్క్ అండి ఇది. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. హెవీ డిజైన్ వస్తుంది. హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. హ్యాండ్ కేమో ఇలా బార్డర్ అయితే మనకు శారీలో వచ్చిన బార్డర్ ఇలా కింద అనేది అటాచ్ చేసి మళ్ళీ పైన ఫుల్ హ్యాండ్ మీద వేసాను. ఈ డిజైన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉంది కదా. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న స్కాలప్ అనేది ఇచ్చాము. ఫోర్ వచ్చాయి ఇక్కడ. ఇక్కడ మనం బటన్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ నెక్ కూడా బాగా ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ ఈ స్కాలప్ అనేది ఇచ్చాను ఫోర్ వేసి. ఇందాక చూసిన దానికి స్కాలప్ మనం చిన్న చిన్నగా ఇచ్చాం కదా, ఫోర్ స్కాలప్స్ అనేవి వచ్చాయి. దీనికేమో కొంచెం పెద్ద పెద్దగా త్రీనే ఇచ్చానండి. మనకి బటన్ కావాలంటే బటన్ పెట్టుకోవచ్చు అలాగా, లేదంటే ఇట్లా డోరీస్ కూడా పెట్టుకోవచ్చు. ఇవేమో డ్రాప్ నెక్లో పోట్లీ బటన్స్ అనేవి పెట్టాను. పైపింగ్ అయితే సెల్ఫే వేసానండి, అందుకని మనకు పైపింగ్ అయితే కనిపించదు. మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వైట్లో వచ్చింది కాబట్టి బాల్స్ అనేవి వైట్ ఇచ్చి థ్రెడ్ కూడా డోరీ వైట్ ఇచ్చాను. ఇది కూడా బోట్ నెక్లో డిఫరెంట్ మోడల్ అండి. కింద వచ్చేసి మనకి టూ బార్డర్స్ ఇచ్చారు వస్తాయి కదా బ్లౌజ్కి. టూ బార్డర్స్లో ఒక బార్డర్ అయితే హ్యాండ్కి, ఒక బార్డర్ అయితే బ్యాక్ పార్ట్ ఇలా వేసాను. ఇలా వేసేసి మనకి డిఫరెంట్ ప్యాటర్న్, మరీ డీప్గా ఎక్కువగా లేకుండా ఇదని సైజ్ స్మాల్ చేశాను. మరి మనకు డీప్గా కావాలంటే ఇలా డీప్గా తీసుకున్నామంటే బాగా విడ్త్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం సన్నగా ఉన్నది కాబట్టి స్మాల్ అనేది చేశాను. ఇది కూడా స్కాలప్ డిజైన్. లాస్ట్ వచ్చేసి ఇది డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం కట్ వర్క్, మధ్యలో వచ్చేసి ఇలా పీస్ అనేవి పెట్టేసి ఇలా పూసలు అనేవి అటాచ్ చేశాను. కట్ వర్క్ కూడా నీట్గా పైపింగ్ అనేది వేసాను చూడండి. ఈ డిజైన్స్లో మీకు ఏ డిజైన్స్ నచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.